చామదుంపలు. చామదుంపలు కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో తెలియదు కానీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడో చామదుంపలు వదిలేశారనమాట. అప్పటి నుండి ఎక్కువ మా అమ్మ వండదు. సో నాకు మ్యారేజ్ అయ్యాక ఎక్కువగా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ట్వైస్ ఇన్ ఏ వీక్ అయినా సరే వండుకుంటూ ఉంటాం అనమాట. సో ఇందులో ఉన్న వాల్యూస్ అనేవి చాలా ఎక్కువ, అంటే చాలామందికి చాలా విధాలుగా ఉపయోగపడతాయి ఇవి. అంటే దీంతో మనం స్వీట్స్ చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఎగ్ వేసి పులుసు పెట్టానన్నమాట. సో ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల ఏమవుతుందంటే మనకి షుగర్ రాకుండా కంట్రోల్ చేస్తుంది ఇది. అండ్ డైటరీ ఫైబర్ డైజెషన్ ప్రాసెస్ను స్లో చేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే శరీరంలో ఇన్సులిన్ విడుదల అవుతుంది కదా, దాన్ని రెగ్యులేట్ చేస్తుంది. అండ్ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఈ చామదుంప. ఇందులో iron, magnesium, phosphorus, zinc, potassium, manganese అలాగే కాపర్ కూడా చాలా బాగుంటాయి. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి మనకి హెయిర్ గ్రోత్ చాలా బాగా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డైజెషన్ అనేది చాలా ఈజీగా అవుతుంది. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా ఇది చాలా మంచిది. హార్ట్ హెల్త్కి కూడా ఇది మంచిదన్నమాట. సో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది ఈ చామదుంపలు. ఎప్పుడైనా జలుబు దగ్గు చేసినా ఇది తింటే మంచిది. అండ్ I సైట్ని ఇంక్రీజ్ చేస్తుంది, ఎముకల్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. ఇందులో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం వీక్లీ అయినా ట్వైస్ ఇన్ ఏ వీక్ అయినా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. మీరు ఎక్కువగా చామదుంప కర్రీ ఇంట్లో వండుకుంటారా? Thank you for watching this video.